మన జీవితం మనం అనుకున్నట్టు నడుస్తుందా, లేదంటే పక్క వాళ్ళు నడిపించినట్టు నడుస్తుందా? నిజంగా మన జీవితం మన చేతుల్లోనే ఉందా, మిగతా వాళ్ళు మన జీవితాన్ని ఆడించినట్టు మనం ఆడుతున్నామా? దీనికి ఒక స్టోరీలోకి వెళ్దాం. ఒకరోజు గౌతమ బుద్ధుడు తన టీచింగ్స్ ఇవ్వడానికి ఒక విలేజ్కి వెళ్తూ ఉంటాడు. ఆ వెళ్తున్న క్రమంలో తనకు ఒక విలేజ్ క్రాస్ చేసి ఇంకో విలేజ్కి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ కొంతమంది ప్రజలు గౌతమ బుద్ధుడిని స్టాప్ చేసి అక్కడ అతన్ని ఆపి నానా బూతులు తిట్టేస్తారు. ఎలా నోటికి వస్తే అలా తిట్టేస్తారు. నువ్వేం చేస్తున్నావు, నువ్వు చెప్పేవన్నీ కరెక్ట్ కాదు, నువ్వు చెప్పేవన్నీ సత్యం కాదు, మేం పాటించేవి కరెక్టు, నువ్వు అసత్యం చెప్తున్నావు అని ఇంకా నోటికి ఎలా వస్తే అలాంటి మాటలు మాట్లాడతారు. గౌతమ బుద్ధుడు హాయిగా అలా వింటూ ఉంటాడు. కాసేపు అయ్యాక గౌతమ బుద్ధుడు వాళ్ళతో ఇలా అంటాడు, మీరు మాట్లాడడం అయిపోతే నేను వెళ్తాను, లేదంటే మళ్ళీ ఇదే రూట్లో సాయంత్రం కల్లా తిరిగి వస్తాను. ఓకే, మీరు చెప్పాల్సింది ఏమన్నా ఉంటే నాకు ఇప్పుడు సమయం లేదు, నేను పక్క ఊరు వెళ్ళాలి, నా కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, తిరిగి వచ్చేటప్పుడు నాకు అప్పుడు చాలా టైం ఉంటుంది, మిగతాదంతా మీరు చెప్పచ్చు అని చాలా ప్రశాంతంగా వాళ్ళతో అంటాడు. అప్పుడు అక్కడున్న ప్రజలకు ఇంకా కోపం వస్తుంది. ఏంటి, మేము పిచ్చి వాళ్ళలా కనిపిస్తున్నామా? మేము నానా బూతులు తిడుతూ ఉంటే నువ్వు చాలా ప్రశాంతంగా మళ్ళీ తిరిగి వస్తాం, మిగతా అన్నీ తర్వాత చెప్పేయి అంటున్నారు అని అంటారు. ఆ తర్వాత బుద్ధ భగవానుడు వాళ్ళతో ప్రశాంతంగా, మీరు ఇచ్చేవన్నీ నేను తీసుకోవట్లేదు, మీరు ఇచ్చేవన్నీ నేను తీసుకోకపోతే ఏమవుతుంది, అది మీ దగ్గరే ఉంటుంది. మీరు నా మీద మండుతున్న కట్ట విసిరేస్తున్నారు, నేను ఆల్రెడీ వాటర్ అయిపోయాను. మీరు నా మీద రాళ్ళు విసురుతున్నారు, అవి నా మీద పూల వర్షం కురిపిస్తున్నాయి. మీరు ఏది చెప్తున్నా దానికి నేను రియాక్ట్ అవ్వట్లేదు అని చెప్తాడు. అంతే, అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. బుద్ధ భగవానుడు ఆ నిశ్చల స్థితికి ఎదిగాడు. దాన్నే నిర్వాణం అంటారు, దాన్నే ముక్తి, దాన్నే కైవల్యం, దాన్నే మోక్షం. చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు ఉన్నా, వాళ్ళు మెచ్చుకున్నా, వాళ్ళు పొగిడినా బుద్ధ భగవానుడికి పట్టదు. బుద్ధ భగవానుడు అలా చూస్తూ ఉంటాడు, దేన్ని ఎక్కువగా తీసుకోడు. అటువంటి నిశ్చల స్థితికి చేరుకున్నవాడు గౌతమ బుద్ధుడు. మన జీవితంలో మనం ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటాం. మన జీవితంలో మనం ఎన్నో పరిస్థితులను డీల్ చేస్తాం. అది చేస్తున్న ఉద్యోగంలో కావచ్చు, రిలేషన్షిప్లో కావచ్చు, బయట మిత్రులతో కానీ కావచ్చు, ఎన్నో పరిస్థితులు ఫేస్ చేస్తూ ఉంటాం. మనం అనుకునే అనుకున్నట్టు జరగచ్చు, జరగకపోవచ్చు. మనం అనుకునే అనుకున్నట్టు జరిగితే అంతా బాగానే ఉంటుంది. మనం అనుకునే అనుకున్నట్టుగా జరగకపోతే అక్కడ మన కోపం, క్రోధం, నిరాశ, అసంతృప్తి వస్తుంది. ఇలాంటి ఎమోషన్స్తో మనం నిత్య జీవితంలో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు వాళ్ళకి ఏదో ఒక ఎమోషన్స్తో సఫర్ అవుతూ ఉంటారు. అవేర్నెస్ బుక్లో ఓషో చెప్తూ ఉంటాడు, మీ జీవితం మీ చేతుల్లో లేదు. ఒకరు మీకు కోపం తెప్పియాలంటే చాలా సులువు, ఒకళ్ళు మీ జీవితాన్ని నాశనం చేయాలంటే చాలా సులువు. వాళ్ళొచ్చి ఏదో తిట్టేస్తారు, మీకు చాలా కోపం వస్తుంది.
చాలా క్రోధం వచ్చేస్తుంది. మీరు తిట్టేస్తారు అతన్ని, లేదా కొట్టేస్తారు. అక్కడ ఒక పెద్ద గొడవ జరుగుతుంది. మీరు ఆనందంగా ఉండాలనుకుంటారు, కాకపోతే ఇంకో వాళ్ళు వచ్చి మీలో ఉన్న కోపం అనే స్విచ్ బటన్ నొక్కుతారు. మీరు చాలా ప్రశాంతంగా ఉండాలనుకుంటారు, మీ ఇంట్లో వాళ్ళే, మీ ఆవిడో లేకపోతే మీ భర్తో మీ కోపం తెప్పించేస్తాడు. మన జీవితం మన చేతుల్లో లేదు. మనం ఇలా హ్యాపీగా ఉండాలి అనుకుంటాం, కాకపోతే దాన్ని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కంట్రోల్లో చేస్తూ ఉంటారు. మనం సంతోషంగా ఉండాలా, దుఃఖంతో ఉండాలా, కోపంతో ఉండాలా, చిరాకుతో ఉండాలా, అసంతృప్తితో ఉండాలా, అశాంతితో ఉండాలా, ఇదంతా డిసైడ్ చేసేవాళ్ళు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ. ఎందుకంటే మన రిమోట్, మన మైండ్ రిమోట్ మన దగ్గర లేదు. మన మైండ్ రిమోట్ వాళ్ళకి ఇచ్చేసాం. మన మైండ్ రిమోట్ వాళ్ళు నొక్కేస్తున్నారు. వాళ్ళకి ఎప్పుడు ఏ ఛానల్ కావాలంటే ఆ ఛానల్ పెట్టుకున్నట్టు, మనలో ఏ ఎమోషన్స్ కావాలంటే ఆ ఎమోషన్స్తో మనల్ని ఆడేసుకుంటున్నారు. ఇలా మన జీవితంలో ఒకరి ఎమోషన్స్తో ఒకరు ఆడుకుంటూ మన జీవితంలో అశాంతికి, అసంతృప్తికి, దుఃఖానికి కారణమవుతున్నాం. ఇలా మన జీవితం మన చేతుల్లోకి రావాలి అంటే, మన ఎమోషన్స్ మన కంట్రోల్లోకి రావాలి అంటే దానికి కొంచెం సాధన కావాలి. ఆ సాధనే ధ్యాన మార్గం. ఎప్పుడైతే ధ్యానం చేస్తూ ఉంటామో రెగ్యులర్గా, మన మనసు పట్ల మనకు ఒక అవగాహన వస్తుంది, మనలో అవేర్నెస్ పెరుగుతుంది, అంటే ఎరుక పెరుగుతుంది. అప్పుడు మనం ఎటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేసినా దానికి ఎలా ప్రతిస్పందించాలో ఒక విచక్షణ అనేది పెరుగుతుంది. ఇలా మన జీవితంలో ధ్యానం అన్ని విధాలుగా అందరికీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక వ్యక్తి ఫెయిల్యూర్ అయినా తొందరగా దాని నుంచి బయటకు రావాలి అంటే, ఒక వ్యక్తి జీవితంలో ఎంతో కృంగిపోతూ నిరాశతో ఉన్నా దాని నుంచి బయటకు రావాలి అంటే, ఒక సక్సెస్ఫుల్ పర్సన్ ఉన్నట్టుంది హఠాత్తుగా అన్నీ కోల్పోయినా దాన్ని ఎదుర్కోవాలంటే దానికి ఉన్న ఒక మంచి మార్గం ధ్యానం. ఈ ధ్యానం మన జీవితంలో జరిగే ఒడిదుడుకులన్నీ ఎలా ఉన్నా మన మైండ్ను సమతుల్యంలో ఉంచి మన జీవితాన్ని అద్భుతంగా నడిపించేందుకు అవకాశం కల్పిస్తుంది. Thank you friends.